Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. డిసెంబర్ నెల 18వ తారీఖు సోమవారము 2023వ సంవత్సరము. ఈరోజు దేవుని వాక్య ఆత్మీయ ఆహారము కీర్తన 47వ అధ్యాయము 7వ వచనంలోని రెండవ భాగము, రమ్యముగా కీర్తనలు పాడుడి. నిన్నటి దినం యొక్క వర్తమాన కొనసాగింపులో ఉన్నాము. యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 13వ వచనంలో రాయబడిన మాట ఏమనగా, ఎవనికైనను సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడవలెను అని వ్రాయబడి ఉన్నది. వ్రాయబడిన ఈ మాట ప్రకారముగా సంతోషంగా ఉన్నవారు కీర్తనలు పాడతారు. మన పితరులైనటువంటి ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రమును దాటిన తరువాత వారి హృదయము సంతోషముతో నిండి ఉండగా వారు యెహోవాను గూర్చి గానము చేశారు. ఏమని గానం చేశారనగా, యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షకుడు ఆయను, ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను, ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను స్తుతించెదను అని కీర్తన ఎత్తి పాడి ఆయన నామాన్ని ఘనపరుస్తూ, యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయన పేరు, ఆయన ఫరో రథములను అతని సేనలను సముద్రములో పడదోసెను, అతని అధిపతులలో శ్రేష్ఠులు ఎర్ర సముద్రములో మునిగిపోయిరి అని దేవుడు వారికిచ్చినటువంటి విడుదలను గురించి వివరిస్తూ, దేవుడు వారి ఎదుట శత్రువులను నిర్మూలన చేసినటువంటి ఆయన దక్షిణ హస్తపు బలమును అతిశయమును వివరిస్తూ రమ్యముగా కీర్తన పాడారు. అంత మాత్రమే కాకుండా వారు అన్నది ఏమిటంటే, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహానీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజార్హుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడు ఎవడు? నీ దక్షిణ హస్తమును చాపితివి, భూమి వారిని మృంగివేశెను అని ఆయన కృపను వర్ణించుచు ఆయన యొక్క పరిశుద్ధ మందిరపు ఆవరణాన్ని ప్రేమిస్తూ ఆయన బలాతిశయములను వర్ణిస్తూ ప్రభువైనటువంటి దేవునికి రమ్యముగా కీర్తన పాడారు. ఇట్టి విషయాలన్నీ మనం నిర్గమకాండము 15వ అధ్యాయములో చూడగలము. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తున్నది ఏమిటి అని అంటే, ఎవనికైనను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను. హృదయము సంతోషముతో ఉన్నప్పుడు కీర్తనలు పాడతారు. హృదయము విచారంగా, బాధగా, దుఃఖంతో ఉన్నప్పుడు వాళ్ళు కీర్తనలు ఎలా పాడగలరు? మరొక సందర్భాన్ని ఈ లేఖనములో జ్ఞాపకం చేసుకొనుట మనకు ఆశీర్వాదము. అదేమిటంటే, సంతానం లేకుండా గొడ్రాలై ఉన్నటువంటి హన్నా తన సహోదరి వలన హీనపరచబడినందున ఆమె హృదయము దుఃఖముతో మునిగి ఉన్నది. అప్పుడు ఆమె దేవుని మందిరమునకు వచ్చి తన ఆత్మను దేవుని ఎదుట కుమ్మరించుకొనగా దేవుడు ఆమెకు మగబిడ్డను ఇచ్చాడు. అప్పుడు ఆమె అనగా హన్నా ఆ మగబిడ్డను దేవుని మందిరములో వదిలిన తరువాత సంతోషముతో ఆమె హృదయం నిండి ఉన్నందున హన్నా ఇలాగు దేవుని గురించి కీర్తన పాడటం మొదలుపెట్టింది. అలా ఎలాగు అని అనగా, హన్నా అన్నది, నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది, యెహోవాయందు నాకు మహాబలము కలిగెను, నీ వలని రక్షణను బట్టి సంతోషించుచున్నాను, నా విరోధుల మీద నేను అతిశయపడుదును. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు. మన దేవుని వంటి ఆశ్రయదుర్గము ఏదియు లేదు. యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు అని హన్నా దేవుని గురించి కీర్తన పాడుతూ అన్న మాటలు ఇంకా ఏమిటి అని అనగా, యెహోవా దరిద్ర్యమును ఐశ్వర్యమును కలగచేయువాడు, కృంగచేయువాడును లేవనెత్తువాడును ఆయనే. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును, మహిమగల సింహాసనమును స్వతంత్రింపచేయుటకును వారిని మట్టిలో నుండి ఎత్తువాడు ఆయనే అని దేవుని గురించి రమ్యముగా కీర్తన పాడుతూ విజ్ఞాపన చేసింది దేవుని సేవకురాలైన హన్నా. ఈ విధముగా చెప్పటానికి పలు సందర్భాలు పరిశుద్ధ గ్రంథమందు ఉన్నప్పటికీ సమయాభావము వలన విశదీకరించుట వీలు పడని పరిస్థితి ఇది. మెట్టికి యాకోబు పత్రికలో రాయబడిన విధముగా సంతోషముతో నిండిన హృదయములో నుండి కీర్తనలు వస్తాయి. నీవు రమ్యముగా కీర్తనలు పాడటము లేదు అని అంటే నీ హృదయము ఆనందముతో లేదని నీవు గ్రహించాలి. దుఃఖము, విచారము, చింత, దిగులు ఇవన్నీ మనుషుల సంతోషానికి అవరోధాలుగా ఉంటాయి. వీరు సంతోషించలేరు. సంతోషించలేని వీరు రమ్యముగా కీర్తనలు పాడలేరు. కాబట్టి రమ్యముగా కీర్తనలు పాడాలి అని అంటే హృదయములో ఉన్న దుఃఖము, విచారము, చింత, దిగులు వీటన్నిటి నుండి విడిపించబడాలి. ఇవి మనుషుల జీవితాలలో భారంగా ఉండి మనుషుల జీవితాలలో నెమ్మది లేకుండా చేస్తాయి. ఇందుకై ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పుచున్నారు, ప్రయాసపడి భారాన్ని మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగచేస్తాను అని ప్రేమాపూర్ణుడైనటువంటి దేవుడు ప్రేమతో పిలుస్తున్నారు. మనుషుల జీవితాలలో భారాన్ని కలగచేసి సంతోషం లేకుండా చేసే వాటన్నిటి నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు విడిపించగలవాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే ఆయన మనుషుల యొక్క జీవితాలలో ఉన్నటువంటి దుఃఖము, విచారము, భారము, చింత సమస్తమును తొలగించువాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కరే మనుషుల జీవితాలలో ఉన్న వీటన్నిటినీ తొలగించి నెమ్మదిని ఇచ్చువాడు, ఇవ్వగల శక్తిమంతుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రియ శ్రోతలారా, రమ్యముగా కీర్తనలు పాడాలంటే హృదయం సంతోషంతో ఉండాలి. జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చేవారు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎందుకంటే పాపము మనిషి జీవితాన్ని మరణముతో బంధించింది. మరణముతో బంధించబడిన వారి జీవితాలలో సంతోషము ఉండదు. వారు ఆనందించను, ఆనందించలేరు, ఆనందంగా ఉండనే ఉండలేరు. ఇట్టి వారు ఈ లోకములో నుండి సంతోషాన్ని, ఆనందాన్ని పొందాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వాళ్ళు అసంతృప్తికరంగా ఉన్నారు. ఎందుకంటే ఈ లోకము ఇచ్చే సంతోషము, ఆనందము అది తాత్కాలికమైనటువంటిది. తాత్కాలికమైన సంతోషము తాత్కాలికమైనదే. మనుషులు ఇది గ్రహించినప్పుడే శాశ్వతానందాన్ని ఇచ్చే ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దకు వస్తారు. ఈ సత్యమును గ్రహించలేనంత కాలము మనుషులు సంతోషంగా ఉండరు, ఉండలేరు, ఆనందంగా జీవించను, జీవించలేరు. ఇట్టి జీవితాల వలనే రమ్యముగా కీర్తనలు పాడలేకపోవుచున్నారు. రమ్యముగా కీర్తనలు పాడేవారు దేవునిని కీర్తించుచున్నారు. రమ్యముగా కీర్తనలు పాడేవారు చప్పట్లు కొడుతూ పాడతారు. అంతేకాకుండా జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటము చేస్తారు. వారు వారి పాప భారము నుండి విడుదల పొందినందున విడిపించబడిన దేవుని గురించి అంటారు, దేవుడు మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడని దేవుని గురించి రమ్యముగా పాడతారు. ప్రియ దేవుని స్నేహితులారా, ప్రయాసముతో భారాన్ని నీవు తొలగించుకోవాలి. అప్పుడే చెరసాల నాయకుడు వలనే దేవుని యందు ఆనందిస్తూ జీవిస్తావు. అప్పుడు రమ్యముగా పాటలు పాడతావు. ప్రభు చిత్తమైతే రేపటి దిన శుభోదయ ఆత్మీయ ఆహారములో దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడు అన్న ఈ సత్యాన్ని మనం వాక్యము ద్వారా విని ఆత్మీయ మేలులు పొందుదాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడ, మహాకనికరం కలిగిన మా పరలోకమందున్న తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి, వాక్య సందేశమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ చిత్తమే మా జీవితంలో జరిగించమని, నెరవేర్చమని ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములోనే ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సావాసము సదాకాలము మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. Prabhupada సేవలో Pastor Uma Joshua.